ఆయన ఏం చెప్పాడంటే, ప్రజా సమస్యలు మా ఎమ్మెల్యేలు మా మంత్రులు తీసుకొస్తారు మీ దగ్గరికి, ఆ క్రెడిట్ వాళ్ళకు కూడా ఇవ్వండి అన్నాడు.
కాదు సార్, ఎలాగో ఎమ్మెల్యేలు ఎంపీలు అదే చేస్తారండి.
ఎవరైతే మీరు కావాలంటే మీరు కావాలంటే మీరు మీరు మీకు మీ దగ్గర అధికారాలు ఉంటాయి, వాళ్ళు ప్రజల్లో ఉంటారు, వాళ్ళు ప్రజల్లో ఉండే ప్రజా సమస్యలు మీ దగ్గరికి తెస్తారు, మీరు వాటిని చట్టబద్ధంగా పరిష్కరించి ఆ క్రెడిట్ వాళ్ళకి ఇవ్వండి, ప్రజల్లో వాళ్ళ గౌరవం రావడానికి అని చెప్పి చెప్పాడు. ఇది తప్ప దీన్ని ఎవరైనా కాదంటారా? ఇవాళ ఇవాళ అసెంబ్లీకి రాడాయన, ఆయనతో పాటు పది మంది రారు. ఎక్కడైనా తప్పు జరిగితే అసెంబ్లీ వేదికగా మాట్లాడండి, మాట్లాడండి.
సరే, మీకు అసెంబ్లీకి వస్తేనే మాట్లాడినట్టు. ఆ
నాకు ప్రతి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నేను అసెంబ్లీకి వెళ్ళను అనేటువంటి నాయకుడిని పట్టుకొని ప్రజలు ఎందుకు విమర్శిస్తారు?
సరే, అన్ని అసెంబ్లీకి వస్తే నేను మొన్నే చెప్పాను inews debate లో ఖచ్చితంగా అసెంబ్లీకి వస్తారు అని.
అది కాదు, ఆయన ఏమన్నాడు, నాకు ప్రతిపక్ష నాకు ప్రతిపక్ష నన్ను మాట్లాడినేవా బాబు,
మీరు రమ్మంటే రావండి, మేము రావాలనుకుంటే వస్తాం.
మీరు రమ్మంటే రావడానికి, రావాలనుకున్నప్పుడు రావడానికి అది మీ యొక్క విల్లా కాదు, మీ ప్యాలెస్ కాదండి.
నేను మాట్లాడేస్తాను, ఊరు మాట్లాడతా.
ప్రజా తీర్పుతో మీరు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అసెంబ్లీ
అదే
అలా కదండి, ఆయన
సెషన్స్కి వెళ్ళాలి.
అదే
రారు రారు అంటారు
రమేష్
ఆయన ఏమో
కదా,
గారు,
ఆయన వచ్చాడా?
ఆయన రారు రారు అంటున్నారండి ఆయన.
ఒక విషయం ఒక విషయం మాకు రావాలనుకున్నప్పుడు వస్తాం, మీరు రమ్మంటే రామంటే అది అసెంబ్లీ.
అది కాదు, ఆయన ఆయన క్లియర్ కట్టిగా
ప్రజలు పదకొండు మంది ఎమ్మెల్యేలని మా నియోజకవర్గ కష్టాలని
అది కాదండి, ఆయన
ఆశా గారు,
సమస్యల్ని పరిష్కరించండి అంటూ మీకు ఇచ్చినటువంటి మ్యాండేట్,
నేను నేను నన్ను మాట్లాడేవా బాబు?
ఆశా గారు, ఆశా
దాని గురించి అయినా వాడడానికి
అవును ఆశా గారు నన్ను
గారు,
అసెంబ్లీకి వెళ్ళాలి. అదే కదా మనం పెట్టుకున్నటువంటి ఒక రూల్, ఒక రాజ్యాంగం.
మాట్లాడిస్తారా?
ఆశా గారు, దానికే దానికి కోర్టులో కేసు పెండింగ్ లో ఉంది కాబట్టి అది ఏం జరుగుతుందో
ఆయన ఏం చెప్పాడు ఆయన ఏం చెప్పాడు ఆయన ఏం చెప్పాడు? First first meet
Okay okay okay
చూద్దామని చెప్పి ఆగారు తప్ప ఆయన ఇప్పుడు రేపు పొద్దున్న
first press meet మీకు కావాలంటే
okay next session కైనా
అసెంబ్లీకి నేను వెళ్ళకపోతే
ఆశా గారు
హాజరవుతారేమో చూద్దాం.
అనుకోండి,
ఆశా గారు మీకు కావాలంటే మీకు కావాలంటే ఆ క్లిప్పింగ్ పంపిస్తా.
నెక్స్ట్ సెషన్ కి హాజరవుతాను చూద్దాం. ఎస్ రఫీ గారు, కంటిన్యూ ప్లీజ్.
నేను అసెంబ్లీకి వెళ్ళను, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే వెళ్తా, లేకపోతే ప్రెస్ మీట్లు పెట్టి నేను ఇక్కడి నుంచే నేను మాట్లాడతాను అన్నాడు. ఓకే, నువ్వు రావు, నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వంది రావు, నీకు ముఖ్యమంత్రి రక్షణ ఇవ్వంది రావు, భద్రత ఇవ్వంది రావు, మిగతా ఎమ్మెల్యేలు ఎందుకు వెళ్ళవు? ఎక్కడ ఏ ఎమ్మెల్యే వచ్చాడు అసెంబ్లీకి? నువ్వు వెళ్ళకపోతే మిగతా వాళ్ళు కూడా వెళ్ళొద్దా? ఏదైనా తప్పు జరిగితే నీకు ప్రశ్నించే అధికారం అసెంబ్లీ వేదిక ఉంది, మాట్లాడు. నేను చెరువు మీద అలిగినట్టు నేను వెళ్ళను అసెంబ్లీకి అంటే ఇదేంటి, ఇదేం పద్ధతి?
ఆ మాట ఆయన ఎక్కడో చెప్పలా, నేను వెళ్ళను అసెంబ్లీకి అని.
ఎక్కడ ఆయన ప్రెస్ మీట్ లో ఖచ్చితంగా ఆయన ఏదైతే ఆర్థిక శాఖ మీద చెప్పాడు,
అంటే ప్రతిపక్ష హోదా ఉంటే వెళ్తాను, లేదంటే కనుక నాకు ఇంత సమయం ఇవ్వరు కాబట్టి ప్రెస్ మీట్ లో నాకు ఉన్నంత టైం నేను వినియోగించుకుంటాను అని చెప్పినటువంటి కామెంట్.
అంతే అంతే చెప్పారు తప్ప అసెంబ్లీకి నేను వెళ్ళను అని చెప్పలా.
ఓకే, ఏదైనా కావచ్చు. రఫీ గారు, కలెక్టర్లకు సంబంధించి గతంలో మాదిరిగా కాకుండా పూర్తిగా స్వేచ్ఛ స్వతంత్రం ఇచ్చి ముందుకెళ్లే అవకాశం ఉంటుందా, లేదంటే అంతా పై పై మాటలే లోపల మాత్రం ఆ విధంగా ఏం ఉండదు అనే ఒక విమర్శ వస్తా ఉంది.
నేను ప్రెస్ మీట్ చెప్పండి, ఖచ్చితంగా నేను ఖచ్చితంగా మీరు చూడండి, ప్రతి మూడు వారాలకు ఒకసారి కలెక్టర్ల సమావేశం, ఎస్పీల సమావేశం జరుగుద్ది. వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. ప్రజా సమస్యల మీద ప్రజలు ఇచ్చినటువంటి విజ్ఞాపనలు ఎంతవరకు మీరు పరిష్కరించారని చెప్పి వాళ్ళని జవాబుదారీ చేస్తారు. ప్రజల్లో ఉండేటువంటి ఆ ఆకాంక్షలు ఏమైతే ఉన్నాయో కలెక్టర్ల ద్వారా జరగాల. రాష్ట్రంలో జిల్లా అధికారి అతనే కదా, అన్ని శాఖలకి ఇన్ఛార్జ్ ఆయనే. ఎస్పీ పోలీసులు law and order S P ఉంటాడు. కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా అడుగుతారు, మీ దగ్గర ఎన్ని విజ్ఞాపనలు వచ్చినాయి, మీరు ఎన్ని పరిష్కరించారు, ప్రభుత్వ పరంగా మేమేమైనా చేయవలసి ఉన్నాయా అని చెప్పి అడుగుతా ఉన్నాడు. గతంలో ఇలాగ ఎప్పుడైనా జరిగిందా? ఎప్పుడైనా విజ్ఞాపనలు తీసుకున్నారా ముఖ్యమంత్రి?
ఎందుకు తీసుకోలేదండి? స్పందన అనే కార్యక్రమం ఉంటుందండి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో.
స్పందనలో స్పందనలో ఏమి జరగట్లేదని ఆయన డైల్ టు సీఎం అని చెప్పి మళ్ళీ కొత్త కార్యక్రమం పెట్టాడు. దానికి డైల్ చేస్తే ఎవరు మాట్లాడరు.
స్పందనలో ఏమీ జరగట్లేదని పెట్టలేదండి. సీఎం గారికి కూడా డైరెక్ట్ గా అక్కడ ఆఫీసుకి చెప్పాలని పెట్టారు.
అందుకని ఇవాళ లక్షలాది స్పందన
దానికి కూడా మళ్ళీ రెండు మూడు పేర్లు మార్చినట్టున్నారు రమేష్ గారు.
ఇప్పుడు
ఓకే,
కాదు, స్పందనలో
మార్చేశారండి, వాళ్ళ ఇష్టం అండి, ఎలాగైనా మార్చుకుంటారు. ఆశా గారు,
స్పందనలో ఏమి
గతంలోనే
స్పందన
స్పందనలో
గతంలోనే స్పందన కావచ్చు, డయల్
కార్యక్రమంలో
మాట్లాడివ్వండి.
your CM కావచ్చు, ఇవన్నీ కూడా అనేక పేర్లు మారినటువంటి సిచ్యువేషన్ చూసాం. ఓకే రఫీ గారు, మొత్తాన్ని మార్పు కోరుకుంటున్నారు ఏపీ ప్రజలు, ఆ విధంగా ముందుకెళ్లాలని కోరుకుంటున్నాం.
అలాగే స్పందనలో వినండి, మీరు వినండి, స్పందనలో ఏమి జరగకనే లక్షలాది మంది వాళ్ళ మా మంత్రుల దగ్గరికి, ఎమ్మెల్యేల దగ్గరికి మా భూమి దోచుకున్నారు, మమ్మల్ని అన్యాయంగా కొట్టారు, మా ఆస్తి లాక్కున్నారు అని చెప్పేసి ఇవాళ అప్లికేషన్ తీసుకొని ఆధారాలతో పాటు వస్తున్నారు.
చెప్పండి.
పోలీస్ స్టేషన్కి వెళ్తే కేసు లేదని చెప్పి
సార్ మీరు ఎన్ని కేసులు పరిష్కరించారో చెప్పండి. అది వస్తున్నారని చెప్తున్నారు, ఎన్ని కేసులు పరిష్కరించారో చెప్పరు.
చెప్తాం, కలెక్టర్లు అడుగుతాం.
ఆ
అందుకనే మూడు వారాలకు ఒకసారి కలెక్టర్ మూడు
మీరు చెప్పిన తర్వాత మాట్లాడుకుందామండి.
మీరెంత ముందు చెప్పారు కదా కలెక్టర్ సంబంధించిన సదస్సు అంటే కొంచెం సమయం ఇవ్వండి, వారు ఏం చేస్తారు చూద్దామని.
ఏమన్నా
సో సమస్య వచ్చిన వెంటనే పరిష్కారం అనేది మనం ఏ విధంగా, అధికారంలోకి వచ్చి టూ మంత్స్ కంప్లీట్
నేను అదే చెప్తున్నా మేడం గారు, నేనే చెప్తున్నాను.
ప్రతి మూడు వారాలకి కలెక్టర్లు అడుగుతాం.
అయింది, ఎంతవరకు కంప్లీట్ చేయకపోతే లోకల్ బాడీ ఎలక్షన్ సిద్ధంగా ఉన్నాయి,
వెంటనే ఆయన లక్షలాది మంది వచ్చేస్తున్నారు, లక్షలాది మంది ఎక్కడొచ్చారు మేడం గారు?
లోకల్ బాడీ ఎలక్షన్ సిద్ధంగా ఉన్నాయి రమేష్ గారు, ముందు మనకి ఎలక్షన్స్ ఉన్నాయి.
వస్తే రేపు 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 లోకల్ బాడీ ఎలక్షన్ లో ఇరవై పర్సెంట్ కూడా రావు.
ఇప్పుడు మేమేమీ చేయట్లేదు
చూడండి,
మేడం గారు.
ఏమో రావు అని చెప్పి మనం ఎవరు అనుకోవడానికి లేదు.
రేపు లోకల్ బాడీ ఎలక్షన్ లో ఇరవై పర్సెంట్ కూడా రావు.
కాదండి,
ఎందుకంటే ప్రజలు చీకు చేశారు. మొన్న మర్చిపోయి అబద్ధపు ప్రచారాలు
ఏంటి రమేష్ గారు అది కనిపించడం లేదు, ప్లీజ్.
మంత్రి సుభాష్ అనుచరులు అంటూ ఒక సర్పంచ్ని బెదిరించారండి,
చేసినందుకు ఆ మీరు చేసిన వందలు వేలు ఉన్నాయి, వందలు వేలు ఉన్నాయి మీ
సర్పంచ్ని. ఇలాగా ఇన్సిడెంట్స్ బోల్డ్ జరుగుతున్నాయండి.
వేలు వందలని
హయాంలో
ఇవన్నీ నిజాలు
కాదు, ఒకటి
సర్పంచ్
కాకపోతే
కూడా జరగకుండా ఉండాలనేది కదా ఆ మా యొక్క అంటే ఏపీ ప్రజల యొక్క ఆకాంక్ష.
అది కాదండి, వీళ్ళ హయాంలో సర్పంచులు రోడ్డుకెక్కారు.
ఇప్పుడు.
వీళ్ళ హయాంలో సర్పంచులు రోడ్డుకెక్కి మాకు ఇచ్చే నిధులన్నీ లాగేస్తున్నారు, మాకు అది కావాలి.
ఓకే, ఏదైనా కావచ్చు, కలెక్టర్లకి దాదాపుగా అన్ని అధికారాలు ఇచ్చారు, పేదల సేవలో ఉండాలి అని చెప్పారు ప్రతి నెల.